సంతోషం ఎక్కడ దొరుకుతుంది? అవనిలో దొరుకుతుందా? దేవునిలో దొరుకుతుందా? ప్రియులారా, ఆనందాన్ని ఎవరు కోరుకోరు? అయితే ఎంత మూల్యానికి? సంతోషాన్ని ఎవరు కాదనగలరు? అయితే అది దొరుకు చోటేది? ఆనందం దొరికే అడ్రస్ ఏది? సంతోషం దొరికే చిరునామా ఏది? ప్రేమే దేవుని వార్లారా, ఆనందం కిరాణా షాపుల్లో దొరుకుతుందా? సంతోషం ఫ్యాషన్ షోలో దొరుకుతుందా? బైక్ షోరూంలో దొరుకుతుందా? బంగారం షాపుల్లో దొరుకుతుందా? అసలు ఆనందం ఎక్కడ దొరుకుతుంది? సంతోషం ఎలా లభిస్తుంది? ప్రేమైన దేవుని వార్లారా, నీవెప్పుడు సంతోషంగా ఉంటావని ఈ సమాజాన్ని అడిగితే, నేను ఇల్లు కట్టుకున్నప్పుడు సంతోషంగా ఉంటాను, బైక్ కొనుక్కున్నప్పుడు సంతోషంగా ఉంటాను, సెల్ ఫోన్ కొనుక్కున్నప్పుడు సంతోషంగా ఉంటాను, మంచి భర్త వస్తే సంతోషంగా ఉంటాను, మంచి జాబ్ వస్తే సంతోషంగా ఉంటాను అని రకరకాలుగా మనుషులు ఆలోచిస్తూ ఉంటారు. అంటే మనిషి ఎప్పుడు ఆనందంగా ఉంటాడంటే అనుకున్నది పొందినప్పుడు, అనుకున్నది సాధించినప్పుడు, అనుకున్న స్థాయిలో ఉన్నప్పుడు మనిషి చాలా ఆనందంగా ఉంటాడు. అది ఒక సెల్ కావచ్చు, కాలేజీ సీటు కావచ్చు, వస్తువు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, అమ్మాయి ప్రేమ కావచ్చు, అబ్బాయి ప్రేమ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు. అనుకున్నది పొందినప్పుడు, అనుకున్నది సాధించినప్పుడు, అనుకున్న స్థాయిలో ఉన్నప్పుడు మనిషి చాలా ఆనందంగా సంతోషంగా ఉంటాడు. అయితే ప్రియులారా, అనుకున్నది పొందినప్పుడు పొందిన వారంతా సంతోషంగానే ఉన్నారా? అనుకున్నది సాధించినప్పుడు సాధించిన వారంతా హ్యాపీగానే ఉన్నారా? ఒక్కసారి మనం ఆలోచిద్దాం. ప్రియులారా, రెండు వేల ఎనిమిది ఆగస్టు పదకొండున మన భారతదేశం గుర్తుంచుకోవాల్సిన రోజు. భారతదేశం ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న రోజు. ప్రతి ఇండియన్ సిటిజన్ కాలర్ ఎగరేసిన రోజు. ప్రతి క్రీడాకారులు సగర్వంగా తలెత్తుకున్న రోజు. భారతదేశ ప్రజల గుండెలు ఆనందంతో ఉప్పొంగిన రోజు. అదేంటో తెలుసా? ఇరవై ఆరు సంవత్సరాలు కలిగిన అభినవ్ బింద్రా ఒలింపిక్ షూటింగ్ లో గోల్డ్ మెడల్ సాధించాడు. భారతదేశంలో ఇండివిజువల్ గా గోల్డ్ మెడల్ సాధించిన వ్యక్తి అభినవ్ బింద్రా తప్ప మరొకరు లేరు. ప్రియులారా, గోల్డ్ మెడల్ సాధించిన అభినవ్ బింద్రా సెప్టెంబర్ రెండో తారీఖున ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూ టైటిల్ ఏంటో తెలుసా? ఒలింపిక్స్ లో గెలిచా, జీవితంలో ఓడిపోయా. నేను ఒలింపిక్స్ లో గెలిచాను కానీ జీవితంలో ఓడిపోయాను. ఎందుకంటే నేను పన్నెండు సంవత్సరాల నుండి తినడం, పరిగెత్తడం, ప్రాక్టీస్ కి వెళ్ళడం తప్ప నేనేమి సాధించలేకపోయాను. అందుకే జీవితంలో ఓడిపోయాను అన్నాడు. ప్రియులారా, భారతదేశం ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూసింది సాధించి పెట్టాడు. భారతదేశానికి చిరకాల విజయాన్ని సొంతం చేశాడు. అనుకున్నది సాధించాడు, అనుకున్న స్థాయిలో ఉన్నాడు. కానీ ఇవే అతనికి ఒక ట్వంటీ డేస్ కూడా సంతోషాన్ని ఇవ్వలేకపోయాయి. ప్రియులారా, మరొక వ్యక్తిని మీకు గుర్తు చేస్తాను. ఈ వ్యక్తి మీ అందరికీ తెలుసు. ఈ వ్యక్తి జీవితం ప్లాట్ఫామ్ మీద ఆరంభమైంది. కాకి నిక్కరు వేసుకుని, పైన ఓ ఎర్ర చొక్కా వేసుకుని, తలకి ఓ ఎర్ర టవల్ కట్టుకుని ప్లాట్ఫామ్ మీద కూర్చొని కలలు కంటూ కలలు కంటూ ఉండేవాడు. ఏమనో తెలుసా? నా చేతిలో ఒక ఎస్పా స్కూటర్ ఉండి, జేబు నిండా పీల్చు సిగరెట్లుండి ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉంటే చాలు, నా లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది అనుకునేవాడు. అతను నెమ్మది నెమ్మదిగా కండక్టర్ జాబ్ సంపాదించాడు. కండక్టర్ గా అతను స్టైల్ గా టికెట్లు కొట్టే విధానం చూసి ఎంతో మంది ఆశ్చర్యపోయారు. వాళ్ళు వెళ్ళి నాటకాల వాళ్ళకు చెప్పారు. నాటకాల వాళ్ళు చిన్న చిన్న రోల్స్ ఇచ్చారు. వాళ్ళు వెళ్ళి సినిమా వాళ్ళకు చెప్పారు. సినిమాలో చిన్న చిన్న రోల్స్ ఇచ్చారు. ఇక ఎక్కడా ఆగలేదు. సినిమాలో విలన్ అయ్యాడు, విలన్ హీరో అయ్యాడు, హీరో స్టార్ అయ్యాడు, స్టార్ సూపర్ స్టార్ అయ్యాడు. ఆ సూపర్ స్టార్ బాబా, బాషా, రోబోబా మన అందరి ముందుకు వచ్చాడు. ప్రియులారా, రజనీకాంత్ గారి పుట్టినరోజు సందర్భంగా మీడియా వాళ్ళు ఆయన ఇంటర్వ్యూ చేశారు. రజనీ సార్, నలభై ఐదు సంవత్సరాల క్రితం మీ చేతిలో ఒక వెస్పా స్కూటర్ ఉంటే చాలు, నా లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది కలలుగన్నారు కదా. ఇప్పుడు మీరు ఆ వెస్పా స్కూటర్ కంపెనీనే కొనేంత స్థాయికి ఎదిగారు. Are you happy? మీరు సంతోషంగానే ఉన్నారా అని అడిగారు. అప్పుడు రజనీకాంత్ గారు చెప్పిన సమాధానం ఎంతో మందిని ఆశ్చర్యపరిచింది. No no, I'm not happy. నేను సంతోషంగా లేను. ఎందుకంటే నేను ఎందుకు పుట్టాను, ఎందుకు బ్రతు బ్రతుకుతున్నాను, చనిపోయాక నా పరిస్థితి ఏంటి అనే ప్రశ్నలు నన్ను సంతోషంగా ఉండనివ్వట్లేదు. అందుకే I'm not happy అన్నాడు. ప్రియులారా, కోట్లాది మంది అభిమానులు, కోట్లాది రూపాయల డబ్బులు, వందలాది రివర్స్, ఇవన్నీ అనుకున్న సంతోషాన్ని రజనీకాంత్ గారికి ఇవ్వలేకపోయాయి. ప్రేమేంద్ర వారులారా, మరొక ప్రాముఖ్యమైన వ్యక్తి గురించి మీకు చెప్తాను. ఇతను ప్రపంచంలోనే జ్ఞాని. షేక్స్పియర్ కంటే ముందే ఎన్నో వందల సంవత్సరాల క్రితం గొప్ప గొప్ప మాటలను సమాజానికి అందించిన వ్యక్తి. పక్షుల గురించి, జంతువుల గురించి, వృక్షాల గురించి, చేపల గురించి ఇంకా అనేక సంగతులను ప్రపంచానికి తెలియజెప్పిన మేధావి. ఇశ్రాయేలీలను నలభై సంవత్సరాలు పరిపాలించిన చక్రవర్తి ఆయనే కింగ్ సాల్మాన్. ప్రియులారా, రాజైన ఈ సాల్మాన్ ఆనందం పొందడానికి ఎంతగా తపించాడో, సంతోషం కోసం ఎంతగా ఆరాటపడ్డాడో ఆయన మాటల్లోనే చూడండి. ప్రసంగి గ్రంథము రెండో అధ్యాయం నాలుగు నుండి పది వచనాలు. ప్రసంగి గ్రంథము రెండో అధ్యాయం నాలుగు నుండి పది వచనాలు. నేను గొప్ప పనులను చెయ్యబూనుకుంటిని, నా కొరకు ఇండ్లు కట్టించుకుంటిని, ద్రాక్ష తోటలు నాటించుకుంటిని, నా కొరకు తోటలను శృంగారవనములను వేయించుకొని వాటిలో సకల విధములైన ఫలవృక్షములను నాటించి తిని, వృక్షముల నారు మల్లకు నీరు పారుటకై నేను చెరువులు తవ్వించుకుంటిని, పనివారిని పనికత్తెలను సంపాదించుకుంటిని, నా ఇంట పుట్టిన దాసులు నాకుండిరి, యెరూషలేమునందు నాకు ముందున్న వారందరికంటే ఎక్కువగా పశుల మందలను గొర్రె మేకల మందలను బహు విస్తారము సంపాదించుకుంటిని. నా కొరకు వెండి బంగారములను, రాజులు సంపాదించు సంపదను, ఆయా దేశాల దొరుకు సంపత్తును కూర్చుకుంటిని. నేను గాయకులను గాయకురాలను మనుషులు ఇచ్చే సంపదను సంపాదించుకొని బహుమంది ఉపపత్తులను ఉంచుకుంటిని. నాకు ముందు యెరూషలేమునందున్న వారందరికంటేను నేను ఘనుడనై అభివృద్ధి నొంది తిని, నా జ్ఞానం నన్ను విడిచిపోలేదు, నా కన్నులు ఆశించిన వాటిలో వేటిని అవి చూడకుండా నేను అభ్యంతరము చేయలేదు. మరియు నా హృదయం నా పనులన్నిటిని బట్టి సంతోషింపగా సంతోషకరమైనదేది అనుభవించకుండా నేను నా హృదయమును నిర్బంధింపలేదు అన్నాడు. ప్రియులారా, సొలొమోను ఏమన్నాడంటే, నా కొరకు వెండి బంగారములను రాజులు సంపాదించు సంపదను ఆయా దేశాల్లో దొరుకు సంపత్తును కూర్చుకుంటిని అన్నాడు. ప్రియులారా, ఒక్కో దేశం ఒక్కొక్క సంపదకు ప్రసిద్ధి. ఒక దేశం డైమండ్ కి, ఒక దేశం గుర్రాలకి, మరొక దేశం పెట్రోల్కి, ఇంకొక దేశం బంగారానికి ప్రసిద్ధి. అలా ఆయా దేశాల్లో ప్రసిద్ధి చెందిన సంపదను నేను కూర్చుకున్నాను అన్నాడు. అంతేకాదు, మనుషులు ఇచ్చించు ప్రతి దానిని సొంతం చేసుకున్నాడు. మనుషులు ఏమైతే కోరుకుంటారో, ఇల్లు కట్టుకోవాలి, పెళ్లి చేసుకోవాలి, కారు కొనుక్కోవాలి, ఉద్యోగం సంపాదించుకోవాలి అని మనుషులు ఏమైతే కోరుకుంటారో అవన్నీ కూడా నేను సొంతం చేసుకున్నాను అన్నాడు. అంతేకాదు ప్రియులారా, సొలొమోను ఏడు వందల మంది రాజకుమార్తెలను, మూడు వందల మంది ఉపపత్నులను కలిగి ఉన్నారు. సినిమా భాషలో చెప్పాలంటే ఏడు వందల మంది హీరోయిన్స్ ని, మూడు వందల మంది గర్ల్ ఫ్రెండ్స్ ని కలిగి ఉన్నారు. ప్రియులారా, ఒక్కసారి మనం సొలొమోను జీవితాన్ని చూస్తే, ఆహా ఏమి బ్రతుకురా సొలొమోన్ది, జిందగీలో బిందాస్ బ్రతుకంటే ఇదే, అసలు ఎంత ఎంజాయ్మెంట్ లైఫ్, లైఫ్ అంటే ఇలాగే ఉండాలి అని ఎవరైనా అనుకుంటారు. ఏడు వందల మంది భార్యలతో, మూడు వందల మంది గర్ల్ ఫ్రెండ్స్ తో నీ మనసుకు నచ్చినట్టుగా, నీ హృదయం కోరినట్టుగా, నీ కన్నులు ఆశించినట్టుగా బ్రతికావు కదా సొలొమోన్. నీవు ఆనందాన్ని హై పిచ్ అనుభవించావు కదా. Are you happy? మీరు సంతోషంగానే ఉన్నారా అని మనం సొలొమోన్ ఇంటర్వ్యూ చేస్తే సొలొమోను ఏమని సమాధానం చెప్తున్నాడో తెలుసా? ప్రసంగి గ్రంథము రెండో అధ్యాయం పదిహేడవ వచనం. ప్రసంగి గ్రంథము రెండో అధ్యాయం పదిహేడవ వచనం. ఇది చూడగా సూర్యుని కింద జరుగునది నాకు వ్యసనము పుట్టించెను, అంతయు వ్యర్థముగాను ఒకడు గాలికే ప్రయాసపడినట్లుగాను కనబడెను, గనుక బ్రతుకుట నాకు అసహ్యమాయెను అన్నాడు. ప్రియులారా, జీవితంలో అన్ని ఆనందాలను అనుభవించాడు, అన్ని సుఖాలను పొందాడు. చివరకు అంత వేస్ట్, అంత వ్యర్థము అంటున్నాడు. పైగా బ్రతుకుట నాకు అసహ్యమాయెను అంటున్నాడు. ప్రేమించిన వారులారా, ఒక వ్యక్తి స్పోర్ట్స్ లో అనుకున్నది సాధించాడు, మరొక వ్యక్తి సినీ రంగంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు. చక్రవర్తి అయిన సల్మాన్ ప్రపంచ సుఖాలను అనుభవించారు. వీళ్ళు అనుకున్నది పొందారు, అనుకున్నది సాధించారు, అనుకున్న స్థాయిలో ఉన్నారు. అయినా వీళ్ళు సంతోషంగా లేరు. అయితే ప్రియులారా, మరి నిజమైన ఆనందం ఎక్కడ దొరుకుతుంది? నిజమైన సంతోషం ఎలా లభిస్తుంది? ఒక్కసారి మనం బైబిల్లో చూడగలిగితే ప్రసంగి గ్రంథము పన్నెండో అధ్యాయం పదమూడవ వచనం. ప్రసంగి గ్రంథము పన్నెండో అధ్యాయం పదమూడవ వచనం. ఇదంతా విన్న తర్వాత తేలిన ఫలితార్థం ఇదే: దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టుడలను అనుసరించి నడుచుచుండవలెను, మానవ కోటికి ఇదే విధి అని ఉంది. ప్రియులారా, దేవుని యందు భయభక్తులు లేకుండా నువ్వు ఏది సాధించినా కూడా నీ గిల్టీ ఫీలింగ్ నిన్ను సంతోషంగా ఉండనివ్వదు. దేవుని మాట వినకుండా ఉండడమే పాపం. ఎందుకంటే ఆ ఆజ్ఞాతిక్రమమే పాపం. ప్రియులారా, ఈ పాపం చాలా థ్రిల్ గా ఉంటుంది. చేస్తున్నప్పుడు చాలా ఎంజాయ్మెంట్ గా ఉంటుంది. నచ్చింది సెల్ ఫోన్ లో నచ్చింది చూస్తూ, నచ్చినవి చేస్తూ, నచ్చిన వాళ్ళతో తిరుగుతూ ఉంటే చాలా ఎంజాయ్మెంట్ గా ఉంటుంది. ఇంకా ఇది ఎలా ఉంటుందంటే, ఎవరైనా ఎఫ్జెడ్ బైక్ వేసుకుని హైవేలో one sixty one eighty speed తో రై రై అని వెళుతూ ఉంటే చాలా థ్రిల్ గా ఉంటుంది, చాలా ఎంజాయ్మెంట్ గా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే గాల్లో తేలినట్టుంటుంది, గుండె పేలినట్టుంటుంది. కానీ ఆ స్పీడ్ లో ఉన్న థ్రిల్ నిన్ను చంపేస్తుంది. ప్రియులారా, పాపం కూడా ఇలాంటిదే. చేస్తున్నప్పుడు చాలా ఎంజాయ్మెంట్ గా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. నచ్చింది సెల్ ఫోన్ లో చూస్తూ, ల్యాప్టాప్ లో నచ్చిన సైట్లు చూస్తూ, నచ్చిన అమ్మాయిలతో నచ్చిన అబ్బాయిలతో తిరుగుతూ, బస్సుల్లో, పార్కుల్లో, హోటల్లో ఉన్నప్పుడు, నచ్చింది తాగినప్పుడు, నచ్చింది ఆలోచించినప్పుడు లైఫ్ చాలా థ్రిల్ గా ఉంటుంది. గాల్లో తేలినట్టుంటుంది, గుండె పేలినట్టుంటుంది. కానీ ఆ అది నెమ్మది నెమ్మదిగా నిన్ను చంపేస్తుంది, అది నెమ్మది నెమ్మదిగా నిన్ను నాశనం చేస్తుంది. కానీ ప్రియులారా, నువ్వు నాశనం కావడం దేవునికి ఇష్టం లేదు. అందుకే నశించిన దానిని వెతికి రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. మన పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారమై ఉండగా యేసుక్రీస్తు చనిపోయి నిన్ను నన్ను బ్రతికించాడు. యేసుక్రీస్తు జననం ఆశ్చర్యం, ఆయన జీవన విధానం ఇంకా ఆశ్చర్యం, ఆయన మరణించి తిరిగి లేవడం ఇంకా ఇంకా ఆశ్చర్యం. అందుకే bible ఏమంటుందో తెలుసా? ఆయన ఆశ్చర్యకరుడు అంటుంది. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు అంటుంది. కాబట్టి ప్రియులారా, పాపం చేసి దేవుని దండనకు గురి కాకండి. పాపం చేయడమే ఆనందం అని భ్రమపడకండి. అయినా ఇంత చెప్పినా నువ్వు వినకుండా నా జీవితం నా ఇష్టం, నా కోరికలు నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతాను, నాకు నచ్చింది తాగుతాను, నాకు ఇష్టమైన వాళ్ళతో తిరుగుతాను, I'm naughty, I'm sweetie, I'm beauty అని పిచ్చి పిచ్చిగా బ్రతికావో దేవుడు నిన్ను ఎన్నో వందల కోట్ల సంవత్సరాలుగా మండుతున్న అగ్నిగుండంలో నిన్ను శిక్షించగలరు. జాగ్రత్త ప్రియులారా. ఈ లోకంలో ఆనందం ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుందని భ్రమపడకండి. మనకు దేవునితోనే ఆనందం, దేవునిలోనే ఆనందం, దేవుని పని చేస్తే ఆనందం, దేవుని కోసం మరణిస్తే ఆనందం. అదే మనకు నిత్య జీవం, అదే మనకు దేవుడిచ్చే పరలోకం, అదే మనకు నిత్య నిబంధన, సంతోషకరమైన జీవితం. కాబట్టి ప్రియులారా, దేవుని మాటను విని దేవుని కోసం బ్రతికి మీరందరూ సంతోషకరమైన పరలోకం చేరుకోవాలని ఆశిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. Thank you.
Wonderful. ఏమండి, ముదిగొండలో ఒకసారి కాల్పులు జరిగాయి. ఆ కాల్పుల కంటే ఈ కాల్పులు నిజంగా మన గుండెల్ని దేవుని వాక్యంతో నిజంగా పేల్చేస్తున్నట్టుగా కుమారుడు మాట్లాడుతున్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ కుమారుడి కొరకు, కుమారుడికి నేర్పించినట్టు తల్లిదండ్రుల కొరకు అభినందనలు తెలియజేద్దాం.